ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయము మూడవ వచనం. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ప్రభు ఇక్కడ తన ప్రజలైన మనతో చెప్తున్నారు, మీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను అని అంటున్నాడు. దేవుని ఆత్మ శక్తివంతమైనటువంటి మన సంతతి మీద ఆయన ఆత్మను ఆయన కుమ్మరించుచున్నాడు అని. సో సాంసోన్ దేవుడు ఆశీర్వదించినప్పుడు అతడు బలవంతుడైన మనుషుడుగా మారాడు. దేవుని ఆత్మ అతన్ని ఆవహించినప్పుడల్లా అతడు దేవుని కొరకై బలమైన కార్యములను చేసి శత్రువులైనటువంటి ఫిలిష్తీయులను చెదరగొట్టి వారిని వినాశనము చేసినాడు. దేవుని ఆత్మ దావీదు మీదకు దిగినప్పుడు దావీదు దేవుని కొరకై బలమైనటువంటి కార్యములను చేశాడు. దేవుని ఆత్మ పాత నిబంధన కాలములో అతిథి వలె వచ్చి పోతూ ఉన్నాడు. కానీ దేవుడు తన వాగ్దానమును బట్టి ఈ కడవరి కాలములో మనందరి మీద తన ఆత్మ ఉంచుటి ఉంచడం మాత్రమే కాకుండా ఆయన చెప్పిన గొప్ప వాగ్దానం ఏంటంటే, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. దేవుని ఆత్మ కలిగిన బిడ్డలముగా, దైవాత్మతో పవిత్రాత్మ కలిగినటువంటి వారమై దేవుని కొరకై ఆశీర్వదించబడిన వారుగా మన పిల్లలు ఉంటారు. దైవాశీర్వాదము ఎంత గొప్పది! ప్రభు అంటున్నాడు, నీ పిల్లలను నేను ఆశీర్వదించదు. చాలాసార్లు పిల్లలను బట్టి మనం వేదన చెందుతాం. అయ్యో, వీని జీవితం ఎలా మారుతుందో, వీడి భవిష్యత్తు ఎలాగుంటుందో, నాకు సరైనటువంటి ఆర్థిక సౌకర్యాలు లేవే, నా బిడ్డకు నేను ఏమైనా చేయాలంటే, కానీ నా బిడ్డ ఎలా ఉంటాడో అని అతని భవిష్యత్ కాలం గురించి మీరు విచారిస్తారు, విచారించదు. అయితే దేవుడు అంటున్నాడు, నీ సంతతిని నేను ఆశీర్వదించాను. దైవాశీర్వాదము కలిగిన వారై మన సంతతి వారు ఉంటారు. యోసేపును ఆశీర్వదించిన దేవుడు, ఎస్తేరును ఆశీర్వదించిన దేవుడు, గొల్లబాలుడైనటువంటి దావీదును రాజుగా చేసిన దేవుడు నీ పిల్లలను కూడా గొప్ప భవిష్యత్తునిచ్చి వారిని ఆశీర్వదించుతారు. కనుక దిగులు చెందకండి, మీ భారం ప్రభు మీద వేయండి. ప్రభు మీ సంతతిని విడవక వారిని ఆశీర్వదించి వారిని గనులైన వారిగా ఆయన తీర్చిదిద్దుతాడు. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. తమ పిల్లలను బట్టి బాధపడే తల్లిదండ్రులు మీరు నీ వాగ్దానం చేత బలపరిచినందుకే వందనాలు. ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.